పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారాన్ని దగ్గరుండి చూసేందుకు మెగా ఫ్యామిలీ అంతా కూడా గన్నవరం ముందు రోజు రాత్రే చేరుకున్నారు. వారితో పాటు అకీరా ఆద్యాలు కూడా అటెండ్ అయ్యారు తండ్రి ప్రమాణ స్వీకారం చూసేందుకు. అయితే చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ భార్య తప్ప మీరు బాగా గమనిస్తే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారంలో ఫ్యామిలీ అందరూ కూడా మిస్ అయినట్లుగా తెలుస్తుంది. మీడియాలో ఎక్కడా కూడా వీళ్ళు క్యాప్చర్ అవ్వలేదు. ముఖ్యంగా ఎన్నో ఆశలతో తండ్రిని చూడాలనుకున్న అకీరా ఆద్యాలకు నిరాశ ఎదురైంది. అసలు మ్యాటర్లోకి వెళితే చిరంజీవి గారు తమ్ముడితో పాటుగా స్టేజ్ ఎక్కారు. ఇక పవన్ కళ్యాణ్ భార్య, రామ్ చరణ్ మాత్రం వీఐపీ గ్యాలరీలో కూర్చున్నారు. కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ని సెక్యూరిటీ వాళ్ళు వీఐపీ గ్యాలరీలోకి అలౌ చేయలేదు. దాంతో నాగబాబు గారు సెక్యూరిటీతో గొడవ పడ్డారు. ఇలా చేస్తే నేను కూడా వెళ్ళి వెనకాల కూర్చుంటాను, మమ్మల్ని అలౌ చేయండి, అంతేకాకుండా వీఐపీ గ్యాలరీ అని మా కోసం అలాట్ చేసి ఉంటుంది చూసుకోండి అని సెక్యూరిటీకి ఎంత చెప్పినా వారు అర్థం చేసుకోలేదట. కానీ ఫైనల్గా వారు అర్థం చేసుకొని ఎలో చేసేసరికి పవన్ ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయింది. ఇలా చిరంజీవి, రామ్ చరణ్, పవన్ భార్య తప్ప మిగతా అందరూ కూడా ప్రమాణ స్వీకారం మిస్ అయ్యారు. కానీ ఆ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత పవన్ మోదీ గారిని తీసుకువచ్చి తన కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఆయన్ని పరిచయం చేశారు. మోదీ గారు కూడా సరదాగా మెగా ఫ్యామిలీతో మాట్లాడారు. ఈ ఫొటోస్ అన్నింటిలో అకీరా తన చెల్లెలు ఆద్యాని మోదీ గారికి పరిచయం చేసిన పిక్ అయితే ప్రైజ్లెస్ అనే చెప్పాలి. ఆ ఫొటోస్ను రేణు షేర్ చేస్తూ అకీరా ఆల్రెడీ మోదీ గారిని కలిశాడు, కానీ ఆద్య స్కూల్ మొదటి రోజు కావడంతో అకీరాతో పాటు ఆ రోజు వెళ్ళలేకపోయింది. కానీ ఈ రోజు తన డ్రీమ్ తీరింది. మోదీ గారిని కలిసినందుకు తనతో పాటు నేను కూడా చాలా హ్యాపీ అంటూ షేర్ చేసుకుంది.